కేసు పెడతా.
సరే, గాజులు వేసుకున్నది, మంచిగా ఉన్నాయి అన్నది. తీసిత్తది కదా అనుకుంటే తీసియ్యలేదు. నేను తీత్త పట్టు అక్క అంటే చేతులతో పెద్దగా చేస్తాంది. నేను సబ్బు నురుగుతో తీస్తా అన్నా కూడా, ఏహే ఎందుకు చెల్లె, ఈరోజు ఫంక్షన్ కదా అని అన్నది. ఇంకెక్కడ ఇత్తాంది గాజులటే ఆమె అటే, ఇంతవరకు నాకు ఇయ్యలేదు.
ఇగో రూపా, వాళ్ళు కొత్తగా లగ్గం చేసుకొని నీ ఇంట్లో దిగిర్రు. అవి లగ్గానికి పెట్టిన గాజులు కావచ్చు, ఆమె ఇచ్చేయి.
ఆమె తీసుకుందని చెప్పంగానే మీరు నమ్ముతారా? నేను చెప్పేది మీరు నమ్మరా?
ఇగో అన్న, వాళ్ళు ఇప్పుడు మర్యాద కొద్ది గాజులు ఇస్తేనే సరే, లేకుంటే పోలీస్ స్టేషన్ కోతా.
ఇగో సీను, రోజు మొహం చూసుకునే కాడ లొల్లెందుకు? ఇగో ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్లు ఇవన్నీ ఎందుకు చెప్పు? అనవసరంగా పరువు తీసుకుని అవుతుంది. ఆగు, ఎందుకైనా సరే నేను ఇంట్లోకి పోయి చూసేత్తాగు.
ఏయ్, నేనేం మతి మరుపు దాన్ని కాదు. ఆమె గాజులు ఆమెకు ఆ రోజే ఇచ్చిన.
నువ్వు ఆగవే, నీ మతి మరుపు గురించి నాకు తెలియదు అయింది.